Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మిక్స్డ్ దాల్ దోశ చట్నీ చేయబోతున్నానండి. దానికి కావలసిన పదార్థాలు: ఒక కప్పుతో పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. అదే కప్పుతోనే కందిపప్పు మరి పెసర్లు తీసుకున్నానండి. అన్నీ ఒక్కొక్క కప్పుతో తీసుకున్నానండి. మినప్పప్పు కూడా తీసుకున్నానండి. ఇలా అన్ని దాళ్ళు తీసుకున్నాను. తర్వాత రెండు కప్పుల బియ్యాన్ని తీసుకున్నానండి. ఇలా పప్పులన్నింటినీ ఒక్కొక్క కప్పుతో తీసుకొని బియ్యాన్ని మాత్రం రెండు కప్పులు తీసుకున్నానండి. ఇలా తీసుకొని అన్నిటినీ కలిపి రెండు మూడు సార్లు నీళ్ళతో కడుక్కోవాలండి. ఇది చాలా హెల్తీగా ఉంటుందండి దోశ, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. తర్వాత నీళ్లు పోసి రాత్రి నానబెట్టుకున్నానండి నేను ఉదయం టిఫిన్ కోసం అనేసి. మీరు నైట్ చేసుకునే వాళ్ళైతే ఉదయం నానబెట్టుకొని చేసుకోవచ్చండి. తర్వాత ఉదయం లేవగానే ఒక గంట ముందు మిక్సీ పట్టుకున్నానండి. ఇలా పప్పు నానబెట్టిన వాటిని అన్నింటినీ కలిపి మిక్సీ పట్టుకున్నానండి. ఇలా మిక్సీ పట్టుకునేటప్పుడే నేను కొంచెము అల్లం ముక్కలు వేసినానండి. కొంచెం అల్లం ముక్కలు, నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. మీరు కావాలంటే కొంచెం కారం ఎక్కువ కావాలంటే ఇంకా రెండు మిరపకాయలు వేసుకోవచ్చండి. తర్వాత మెత్తగా పేస్ట్ చేసుకొని ఇలా మిక్సీ పట్టుకున్నానండి. ఇలా పట్టుకున్న దానికి కొంచెం ఉప్పు కలిపి ఒక గంట ముందు ప్లేట్ మూసిపెట్టి పెట్టినానండి. తర్వాత పెనము వేడెక్కిన తర్వాత దోశ పోసుకున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మిక్స్డ్ దాలతో చేసినాం కాబట్టి, మనం పప్పులన్నింటినీ కలిపి చేస్తున్నాం కాబట్టి దోశ చాలా బాగా క్రిస్పీగా చాలా బాగా ఉంటుందండి టేస్ట్. పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పటికి కావాలన్నా అప్పుడు తొందరగా చేసుకోవచ్చండి. ఇలా దోరగా కాల్చుకోవాలండి దోశ. చట్నీకి కొంచెం నూనె వేసి పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకున్నానండి. ఇది చట్నీ హోటల్ స్టైల్లో చేసినానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మిక్స్డ్ దోశలేకి కానీ, మామూలు దోశలేకి కానీ, ఇడ్లీలలేకి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇలా వేసి దోరగా వేయించుకున్నానండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని పొడవుగా తరుక్కొని వేయించుకోవాలండి. ఇలా వేసి ఉల్లిపాయల్ని కూడా ఈ పోపుతోనే వేయించుకోవాలండి. ఉల్లిపాయలు వేగడానికి కొంచెం ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోతాయండి. తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమోటా ముక్కల్ని కూడా వేసి వేయించుకోవాలండి. మనము ఎంత చట్నీ చేస్తున్నామో దాని క్వాంటిటీని బట్టి ఈ ఉల్లిపాయ టమోటా ముక్కలు వేసుకోవాలండి. తర్వాత కొంచెం చింతపండును వేయించుకున్నానండి. తర్వాత కారం వేసినాను, ఉప్పు వేసినానండి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్నానండి. తర్వాత చట్నీకి పోపు పెట్టుకున్నానండి.
ఈ చట్నీ ఈ మిక్స్డ్ దోశకు చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు చేసుకోండి, పిల్లలు పెద్దలంతా ఇష్టపడతారండి. నేను టేస్ట్ కూడా చేసినానండి, చాలా సూపర్గా ఉందండి. హెల్తీగా కూడా ఉంటుందండి. అన్నీ మిక్స్ పప్పులు కలిపి దోశ పోసుకున్నాం కాబట్టి చాలా హెల్తీగా ఉంటుందండి.